నా పేరు ఎస్టీపీ శ్రీ వెంకటేశ్వర్లు. ప్రెస్ వారి అందరికీ నమస్కారం. అలాగే ఇప్పుడు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్లో ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, చిన్న సన్నకారు రైతులమైనటువంటి మల్లవల్లి భూముల్లో నష్టపరిహారం పొందనటువంటి రైతాంగం అంతా కూడా ఇక్కడ చేరాం. పంతొమ్మిది వందల రెండు వేల పదహారు నుంచి ఈ ఉద్యమం కొనసాగుతోంది. జియోకాన్ సర్వే చేయలేదు, ఆ కారణంతో మీకు నష్టపరిహారం ఇవ్వలేకపోతున్నామని అధికారులు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ పెద్దలైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని, వీరందరినీ కూడా అంటే మా సమస్య పట్ల తీవ్రంగా స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ అధికారులు మాత్రం తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకనంటే అప్పుడున్నటువంటి రైతాంగం ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ లిస్ట్ అవుట్ చేసేటప్పుడు కొందరిని చేసి కొందరిని మానేశారు. వాళ్ళకి ఎందుకు ఇచ్చారని మేము అడగట్లా. మా మొదటి నుంచి కూడా మా మేము అడిగేది ఏంటంటే, మా ప్రశ్న ఏంటంటే, మా భూములకి ఇవ్వండి, మా భూముల్ని జెన్యూన్గా తీసుకున్నారు. యాభై అరవై ఏళ్ల క్రితం నుంచి, అంటే పంతొమ్మిది వందల యాభైకి పూర్వం నుంచి ఉన్నటువంటి ఆ భూముల్లో ఉన్నటువంటి మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా ఇది రెవెన్యూ అటవీ భూమి అని చెప్పి రెవెన్యూ అధికారులు చెప్తున్నారు. రెండు వేల రెండు దాకా రెండు వేల ఇరవై దాకా కూడా మేము ఇచ్చినటువంటి పేపర్స్ అన్నింటిలో కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకేమి ఇక్కడ భూమి లేదు, మల్లవల్లిలో భూమి లేదు అనేటువంటి డిక్లరేషన్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ తర్వాత రికార్డ్స్ మార్చి ఇదంతా కూడా ఈ భూమి అంతా కూడా రెవెన్యూ పోరంబోగ్గా ఉంది అని చెప్పి, రెవెన్యూ అడవిగా ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అది తప్పుడు ఆలోచన. ఎందుకంటే అప్పుడు కలెక్టర్ గారు ఇంతియాజ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మేము గత ఫైల్ కనుక తీస్తే చాలామంది ఉద్యోగాలు పోతాయి కాబట్టి మేము తీయలేము అన్నారు. గత ఫైల్లో చేసినటువంటి తప్పుడు విధానాలు బయటపడతాయనేటువంటి దృష్టితో కలెక్టర్ గారు మాతో చాలాసార్లు చెప్పారు. మేము కనిపిస్తే చాలు మళ్ళా మళ్ళా అని పారిపోయేవాడు ఆయన. అటువంటి పరిస్థితుల్లోంచి మేము ఇలా పోరాడుతూనే వస్తున్నారు. నిజంగా చాలామంది నూట యాభై రెండు వందల ఎకరాల వరకు కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఉంది. కాంపెన్సేషన్ ఎక్స్గ్రేషియా అనే దానికి కూడా ఒక విధానం ఉంది. అక్కడ మిగతా భూములకి ఎలా అయితే ఇచ్చారో, ఏ బేసిస్ మీద ఇచ్చారో ఆ బేసిస్ మీద వీళ్ళకి ఇవ్వట్లా. కారణం ఏంటంటే వాళ్ళ అప్పుడే ఆక్రమణదారులను జియోకాన్ సర్వే చేశామంటున్నారు. జియోకాన్ సర్వే చేయించింది అధికారులు, రెవెన్యూ అధికారులు. జియోకాన్ సర్వే ఎందుకు చేయలేదు అనే దానికి ఒక చిన్న పాయింట్ ఉందండి. ఫస్ట్ ఫేజ్లో తీసుకున్నటువంటి భూమి వరకే చేశారు. అప్పుడు తర్వాత సెకండ్ ఫేజ్లో కొంత భూమిని తీసుకున్నారు. ముఖ్యంగా నూజివీడు నియోజకవర్గానికి చెందినటువంటి పౌలసానపల్లి, గొల్లపల్లి, మర్రిబంధం, రైతు హనుమాన్ జంక్షన్, ఏపూరు మొదలైనటువంటి ప్రాంతాలకు చెందినటువంటి రైతాంగానికి చెందినటువంటి భూములు చిన్న సన్నకారు రైతులు యాభై ఏళ్ళ నుంచి కష్టపడి నీళ్లు లేక వర్షాధారంతో ఆధారపడినటువంటి పరిస్థితుల్లో కూడా నానా బాధలు పడి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళు భూమిని సాగు చేశారు. అటువంటి సాగు చేసినటువంటి భూమిని అన్యాక్రాంతంగా తీసేసుకుని ఏపీఐఐసి వాళ్ళేమో మాకు లిస్టులో మీ పేరు లేదంటారు, రెవెన్యూ వాళ్ళేమో జియోకాన్ సర్వే కాలేదంటారు. జియోకాన్ సర్వే చేసింది ఏ భూమిని అయితే తీసుకోవాలని ప్రభుత్వం వారు అనుకున్నారో ఆనాడు అంతవరకే జియోకాన్ సర్వే చేయించారు. జియోకాన్ అనేటువంటి సంస్థ ప్రైవేట్ సంస్థ. ఆ సంస్థ అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు వారు చేయించింది తప్పితే మిగతా భూమికి చేయించలేదు. చేయించిన కారణం ఏంటంటే ఈ భూమిని అప్పుడు తీసుకోవాలి, తర్వాత దీన్ని కూడా యాడ్ చేస్తూ జీవో ఇప్పించారు. అటువంటి జీవో ఇప్పించినటువంటి దాన్ని మరి అప్పుడు కూడా వేరే విధంగా సర్వే చేయించి ఎవరెవరైతే రైతులు ఉన్నారో ఎంత భూమి ఉందో నిర్ధారణ చేసుకుని ఆ జియోకాన్ సర్వేనో ఇంకోటో చేయించి తద్వారా లిస్టును ఫైనలైజ్ చేసి రెవెన్యూ వాళ్ళు పంపాలి. ఎందుకు పంపలేదు? ఏపీఐఐసి వాళ్ళ దగ్గరికి వెడితే మేము ఆల్రెడీ మీకు డబ్బులు పే చేసేసాం, మాకు రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం అంటున్నారు. వీళ్ళేమో మాకు అప్పటికి ఏదైతే ఉన్నామో రైతాంగం ఎవరైతే ఆక్రమణదారులుగా ఉన్నారో వాళ్ళనే తీసుకున్నామంట. మేము ఆక్రమణ అంటే ఒప్పుకుంటాం, మా ఆక్రమణ అక్కడ వర్తించింది, ఇక్కడ ఎందుకు వర్తిస్తుంది? ఆ జీవో ప్రకారం అక్కడ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వరు? పైగా అక్కడ మీకు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టడమో ఇంకొక మనిషిని మేము ఇచ్చేయడమో కాదు, అక్కడ మధ్యలో ఉన్నటువంటి భూమికి వేరే సర్వే నెంబర్ ఇచ్చి దాన్ని కాంపెన్సేషన్ కింద తీసుకున్నారు. ఆయనకి తీసుకున్నందుకు మేమంటలా మధ్యలో చుట్టూ పదకొండో నెంబర్ వచ్చి అనేక స్ప్లిట్టింగ్ నెంబర్స్, ఓల్డ్ సర్వే నెంబర్లు ఆరు వందల ఇరవై తొమ్మిది, ఆరు వందల ఇరవై తొమ్మిది by one two three four అలా పది పన్నెండు నెంబర్లతో కలిపినటువంటిది క్లబ్ చేసి ఆర్ఎస్ నెంబర్ పదకొండు ఇచ్చారు. ఆ పదకొండులో చుట్టూ పదకొండు ఉంది, మధ్యలో ఒక అరవై ఎకరాలు నలభై ఎకరాలు మాత్రం వేరే రైతు పేరు వచ్చింది. ఆయన ఎందుకు వచ్చింది అనేది కాదు, ఆయన ఎందుకు వచ్చింది ఎందుకు ఇచ్చారంటలా మేము, కానీ ఆయనకే ఇచ్చినప్పుడు దాన్ని కాంపెన్సేషన్గా, కాంపెన్సేషన్ మీన్స్ గవర్నమెంట్ ఎక్వైర్ చేసి గవర్నమెంట్ రేటు ప్రకారం మార్కెట్ రేటు ప్రకారం ఫిక్స్ చేసేది కాంపెన్సేషన్. జీవో ప్రకారం ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఇన్ని సంవత్సరాలను కానీ ఈ పంట ఉందని కానీ లేకపోతే ఇంత విస్తీర్ణమని కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఇచ్చినటువంటి జీవో అప్పుడు ప్రభుత్వం వారు చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దాంట్లో కనీసం అది ఇక్కడ ఎందుకు వర్తిస్తుంది, ఈ భూమికి ఎందుకు వర్తించదు, అంతా పదకొండో నెంబర్ అయినప్పుడు ఎందుకు వర్తించదు అని మా ఆవేదన. మేము ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద మాకు పూర్తి నమ్మకము, విశ్వాసం ఉంది. మాట అంటే తప్పనిసరిగా చేస్తారనేటువంటిది నాకు గతంలో కూడా అనుభవం. ఎన్నో విషయాల్లో చంద్రబాబు గారు ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే తప్పనిసరిగా ఇంప్లిమెంట్ అయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటువంటప్పుడు ఇక్కడ వారిని ఇంప్లిమెంట్ చేయనీయకుండా అధికారులు ఒక సానుభూతితో అయినా కనీసం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారులు చాలామంది బయటకు వస్తారండి, దాక్కున్నటువంటి అధికారులు చాలామంది బయటకు వస్తారు దాంట్లో. అందుకని మేము ఆ ఫైల్ ఓపెన్ చేయమని చెప్పి ఓపెన్గానే కలెక్టర్ గారు అప్పుడు కలెక్టర్ గారు చెప్పారు. అందుకని ఇప్పుడు మేము కోరేది ఒకటే, వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ జీవో అయితే ఉందో ఆ జీవోని మాకు కూడా ఎక్స్టెండ్ చేసి అవసరమైతే ఆ జీవోని ఫార్వర్డ్ చేసుకుని అదే జీవో ప్రకారం మాకు కూడా irrespective of time, irrespective of crop, అలాగే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ టైటిల్ అనేటువంటి ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని మాకు పట్టా మాకు మా అందరికీ కూడా న్యాయం చేయాలని చిన్న సన్నకారు రైతులండి ఎందరో పాపం చాలా కష్టపడ్డారు, పోలీస్ కేసులు పెట్టించుకున్నారు, కోర్టుల చుట్టూ తిరిగారు. కోర్టుల చుట్టూ తిరిగితేనండి నేను ఎనభై నుంచి తిరుగుతున్నానండి చెప్తున్నా. అంటే కోర్టుల్లో పడితే సంవత్సరాలు గడిచిపోతాయి, కానీ కోర్టుల విషయం కంటే కూడా ముందు ప్రభుత్వ నేతల దగ్గర దృష్టికి ఈ విషయాన్ని, ఏది జరిగినటువంటి అన్యాయాన్ని పూర్తిగా తీసుకెళ్ళి వారు జీవో కనుక ఇస్తే, అసలు పాత విషయం మేము అడగట్లా, పాత విషయం ఎత్తుకోమంటలా, మా వరకు ఈ నూట యాభై రెండు వందల ఎకరాల్లో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ భూములు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా పెద్దలకి విన్నపం చేస్తున్నా. మీ ప్రెస్ వారి ద్వారా మేమందరం కూడా మా ఆవేదనని తెలియపరచుకుంటున్నాం.
సార్, గతంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన అధికారం వస్తే చేస్తా ఉన్నారు. ఆయన వచ్చి పద్నాలుగు నెలలు అయింది. జనసేన పార్టీ నుంచి కానీ గవర్నమెంట్లో ఆయన వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్నారు.
ఏమండి, చిన్న విషయం సార్, ఇది రెండు వేల పదహారు నుంచి వస్తున్నటువంటి సమస్య. ఫేజుల వారీగా చేసుకొచ్చారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎన్నికల ముందు వచ్చి వాగ్దానం చేశారు, హామీ ఇచ్చారు, రైతులందరి యొక్క వాదన విన్నారు. వారే మరి పద్నాలుగు నెలల్లో చేయాలంటే ఇప్పుడు చెప్పాను నేను మీకు, మేము మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం గారు కానీ డిప్యూటీ అందరూ ఇస్తారు. ఆ ఇచ్చినటువంటి దాన్ని ఆ అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు చెప్పేది ఏంటంటే ఇది ఆల్రెడీ మా దగ్గర ఉన్న లిస్టు ప్రకారం ఇచ్చేసాం, మిగతా భూమి అడవి ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి అంటున్నారు. రెవెన్యూ భూమి మొత్తం రెవెన్యూ భూమి అలా అంటే అటువంటిప్పుడు కొందరికి ఇచ్చి మాకెందుకు ఇవ్వరా?
అది సార్. అందుకని ఈ పద్నాలుగు నెలలు కాదు, వారు ఇంకొక నాలుగు నెలలు పట్టినా వారు దీన్ని పరిష్కరించడానికి ఇచ్చేస్తే, మళ్ళీ జీవోని ఎక్స్టెండ్ చేస్తే తప్పనిసరిగా మాకు న్యాయం జరుగుతుందన్న ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తాం.